Once again welcome back to our channel అండి. యాక్చువల్లీ నేను ఒక విషయం అయితే నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మార్నింగ్ వీడియోలోనే చెప్పాల్సింది కానీ చెప్పలేకపోయాను, అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. నార్మల్గా మనకి ఏదైనా ఒక విషయం అనేటువంటిది తెలిసిందనుకోండి, ఖచ్చితంగా నేను నా ఫ్యామిలీకి షేర్ చేయాలి అని చెప్పేసి అనిపించినప్పుడు షేర్ చేస్తాం కదా. ఖచ్చితంగా వీడియో అయినా లేకపోతే ఇంకైనా రీల్ అయినా కావచ్చు, ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంలో మనం మన ఫ్యామిలీకి ఎట్లయితే షేర్ చేస్తామో అది నేను మీకు షేర్ చేద్దామని చెప్పేసి, నా యూట్యూబ్ ఫ్యామిలీకి షేర్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అయితే చాలామందికి తెలిసి ఉండొచ్చండి, కానీ కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. సో వాళ్ళ కోసమే నేను చెప్తున్నాను. నా ఫ్యామిలీలో నేను అందరికీ చెప్పాను, ఈచ్ అండ్ ఎవ్రీ మెంబర్కి చెప్పాను. సో అందుకనే మీకు కూడా షేర్ చేయాలని చెప్పేసి అనిపించింది. యాక్చువల్లీ నేను నిన్ననే చెప్పాను అనమాట మా హస్బెండ్కి, నేను మళ్ళీ ప్రిపరేషన్ అంటే అంత హెవీగా కాకుండా నార్మల్గా నా హెల్త్ని చూసుకుంటా నేను స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి మా హస్బెండ్కి నిన్ననే చెప్పాను. చెప్తే మా హస్బెండ్ ఇంకా ఎట్లా స్టార్ట్ చేస్తా అనుకున్నావు కదా, హెల్త్ని చూసుకో అండ్ ఫుడ్ కూడా మంచిగా తిను అని చెప్పేసి అన్నారు. ఇంకా నాకు బోడకాకరకాయ అంటే ఫేవరెట్ అనమాట, నాకు చాలా ఇష్టం ఆ కర్రీ. అది సీజనల్ కదా, అది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు మనకు, ఈ టైంలోనే దొరుకుతుంది. ఇంకా నా కోసం అది తీసుకొచ్చారు. ఇంకా ఈ రోజు కొంచెం అది తిను, ఇష్టంగా తిను అని చెప్పేసి అన్నారు. ఎందుకో నోరు అస్సలు బాగాలేదు అనేసి అంటే ఇంక ఇది చెప్పారనమాట. మన ఛానల్లో ఉన్న హౌస్ వైఫ్స్ అందరికీ ఒక విషయం అయితే షేర్ చేస్తానండి. కంప్లీట్ ఇంటి యొక్క కంప్లీట్ హెల్త్ అనేటువంటిది ఆ ఇంటి ఇల్లాల చేతిలోనే ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఈ విషయం నేను చాలాసార్లు నేను మీతో షేర్ చేశాను. కొంచెం మన ఫ్యామిలీ హెల్త్ గురించి బాగా కాన్సన్ట్రేట్ చేయాలండి మనము. మన అంటే వాళ్ళని మనం బాగా చూసుకోవాలంటే మెయిన్ థింగ్ మనం బాగుండాలి. సో మనం బాగుండాలి, మన ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. సో హెల్త్ పరంగా ఏవేవి ఫుడ్ తింటే మంచిది, ఏ ఫుడ్ అవాయిడ్ చేయాలి అనేటువంటిది కొంచెం చూసుకోవాలి మనందరము. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, చాలామందికి తెలుసు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి. మా ఫ్యామిలీలోనే ఒక ఇన్సిడెంట్ అనేటువంటిది జరిగింది. సో అందుకని చెప్పేసి మన మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయాలని చెప్పేసి అయితే ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది నార్మల్గా కార్పొరేట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ అప్లికబుల్ ఉంటుంది, అంటే మిగతా వాళ్ళకి కూడా ఉంటుంది అనుకోండి. నార్మల్గా నేను ఆల్రెడీ సా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను కాబట్టి అందులో మా అమ్మకి మా నాన్నకైతే హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది వాళ్ళకి పెట్టుకోవడం జరిగింది. అంటే అన్ని ఆఫీసులలో అట్లనే ఉంటుంది. ఇన్ కేస్ ఇప్పుడు గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ కాకుండా కొన్ని కొన్నిటికి ఇస్తారు ఇన్సూరెన్స్ అనేటువంటిది, కొన్ని కొన్ని కంపెనీస్కి ఇవ్వరు కదా. సో అలాంటి వాళ్ళందరికీ నేను ఒకటి చెప్తున్నానండి, మన పేరెంట్స్కి ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది తీసుకోవాలి. అండ్ మాకైతే ఈ కార్డ్స్ ఇవన్నీ అప్లికబుల్ కావన్నమాట. చాలామందికి ఆరోగ్యశ్రీ గురించి కూడా తెలుస్తలేదండి. అండ్ మేము కూడా ఆరోగ్యశ్రీ అనేటువంటిది నార్మల్ అనుకున్నాము, కానీ ఆరోగ్యశ్రీ ఉండడం వల్ల లైఫ్ అనేటువంటిది సేవ్ అవుతుందండి. ఎవరికైనా ఎవరైనా ఇంకా వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఆరోగ్యశ్రీ అనేటువంటిది అప్లై చేయకపోతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ that దాని లిమిట్ కూడా చేంజ్ చేశారండి, ఫైవ్ ల్యాక్స్ నుంచి వెళ్ళి టెన్ ల్యాక్స్ చేంజ్ చేశారు. ఇన్ కేస్ మన మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా అంటే ఇన్కమ్ అనేటువంటిది ఇంత అని దానికి కూడా కొంచెం క్రైటీరియా ఉంటుంది కదా. సో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు అండ్ జాబ్ అనేటువంటిది వాళ్ళకు అంటే ఫిక్స్డ్ జాబ్ అట్లా టెంపరీగా ఉన్న వాళ్ళు అట్లాంటి వాళ్ళందరికీ నేను షేర్ చేస్తున్నాను ఇది. మీరు కూడా మీ సైడ్ నుంచి వెళ్ళి షేర్ చేయండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అంటే ఒకలే సంపాదన అనేటువంటిది నడుస్తుంటే నిజంగా చెప్తున్నానండి, వన్స్ ఒక్క హెల్త్ ఇష్యూ అనేటువంటిది వచ్చిందనుకోండి ఆ ఫ్యామిలీ అస్సలు కోలుకోలేదు. రీసెంట్గానే అదొక ఇన్సిడెంట్ అనేటువంటిది మేము ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయము మన ఛానల్లో ఉన్న హౌస్ వైఫ్స్ అందరికీ నేను చెప్తున్నానండి, ఇంకా అందరికీ అనుకోండి ఒక రూపాయి ఖర్చు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఒక రూపాయి అయినా అని చెప్పేసి అనకండి. నార్మల్గా ఏదైనా డ్రెస్ కానీ ఏదైనా ఇంకేదైనా ఐటెం కానీ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇది లేకపోతే మనకు డే నడవదా అని చెప్పేసి ఆలోచించుకొని నేను కూడా అలాంటివి చాలా చేశానండి. సో ఏదైనా సరే ఎక్స్పీరియన్స్ తోటే వస్తుంది అంటారు కదా, నేను చాలా వరకు తగ్గించుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను నేను కూడా. సో మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ అదే షేర్ చేస్తున్నాను నేను. వన్స్ అంటే హెల్త్ అనేటువంటిది పోతే మళ్ళీ తిరిగి రాదు. అట్లాంటి ఒక సిచ్యువేషన్ అనేటువంటిది కనుక ఫ్యామిలీలో అక్కరైంది అని అంటే మనకు సహాయం చేయడానికి కూడా ఒక్కొక్కసారి ఎవరు ముందుకు రారు. అంత దాకా వెళ్లకుండా మన చేతిలో ఉన్నప్పుడే సిచ్యువేషన్ని అంటే మా అంత సిచ్యువేషన్ అనేటువంటి వరస్ట్ కాకుండా చూసుకోవాలి అని చెప్పేసి నేనైతే చెప్తున్నానండి మన ఛానల్లో ఉన్న వాళ్ళకి. ఏదైనా సరే అంటే మనకు మన దాకా వచ్చే వరకు తెలియదు అని చెప్పేసి అంటారు కదా, అందుకనే చెప్తున్నాను. అండ్ చాలామందికి ఈ షాపింగ్ అనేటువంటిది అదొక హాబీ లాగా అయిపోయింది. నేను కూడా చేస్తానండి, కానీ నేనేంటిదంటే ఒక నెలలో రెండు మూడు డ్రెస్సులు అట్లా కొనేదాన్ని. అది కూడా ఎప్పుడు ఒక వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను. కానీ నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను తెలుసుకున్నది ఏంటిదంటే అవసరమా మనకు ఆల్రెడీ కొనిబట్టుకున్న బట్టలన్నీ బీరువాల నిండా ములుగుతూనే ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు కొత్త అని చెప్పేసి చాలా వరకు రిటర్న్ అయితే పెట్టేసుకున్నాను. So my dear sisters and brothers, ఇది అందరికీ వర్తిస్తుందండి, ఓన్లీ హౌస్ వైఫ్స్ అనే కాదు. రూపాయి ఖర్చు చేయడం కానివ్వండి, హెల్త్ గురించి ఆలోచించుకోవడం కానీ ఇది అందరికీ వర్తిస్తుంది, కేవలం హౌస్ వైఫ్స్ అని కూడా కాదు. ఏంటి అంటే హౌస్ వైఫ్స్కి స్పెషల్గా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే మన ఫ్యామిలీని అంటే హెల్త్ అనేటువంటిది కాపాడుకోవాల్సిన మెయిన్ మెయిన్ పిల్లర్ వచ్చేసి హౌస్ వైఫ్స్దే అనమాట. మనం మంచిగా ఉండి ఏ అంటే ఈ ఫుడ్ ఇప్పుడు మన ఫ్యామిలీకి మనం అప్పుడప్పుడు మనకి హెల్త్ బాగాలేనప్పుడు మనం బయట నుంచి వెళ్ళి తెప్పిస్తూ ఉంటాము, బిర్యానీ అవి ఇవి అని చెప్పేసి తెచ్చుకుంటాం. నెలకు ఒకసారి తినడంలో తప్పేం లేదు, వారానికి రెండు సార్లు మూడు సార్లు అట్లా తినడం వల్ల నిజంగా చెప్తున్నానండి హాస్పిటల్స్కి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది ఈ రోజులలో. ఎంత బిల్ వేస్తారో ఎంత బిల్ వేస్తారో అని చెప్పేసి చిన్న చిన్న హాస్పిటల్స్కి వెళ్తే వాళ్ళు ఇది కాదు పెద్ద హాస్పిటల్కి అని చెప్పేసి వాళ్ళు పెద్ద హాస్పిటల్ కనుక వన్స్ రాశారు, అట్లాంటి పెద్దవాటికి మనం కాలు పట్టాము అని అంటే ఆ హాస్పిటల్లో అడుగు పెట్టాము అని అంటే ఇంకా మన సిచ్యువేషన్ అనేటువంటి వరస్ట్ అయిపోతుంది. అంతంత డబ్బులు మనం పే చేయలేము. అండ్ ఏమైనా సరే ఇన్సూరెన్స్ ఓకేలో ఉంటే ఓకే, ఇన్సూరెన్స్ లేని ఫ్యామిలీస్ గురించి చెప్తున్నానండి. చాలా అంటే చాలా వరస్ట్ సిచ్యువేషన్ అనేటువంటి లైఫ్లో ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. అసలు హైదరాబాద్కి రావాల్సింది నేను టూ డేస్ తర్వాత రావాల్సింది, కానీ టూ డేస్ బిఫోర్ రావడానికి కూడా సిచ్యువేషన్ అదే, which I can't tell you, but అది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి మన ఛానల్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. ఆరోగ్యశ్రీ కనుక ఎవరైనా ఎలిజిబిలిటీ ఉండి కూడా అప్లై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ హౌస్ వైఫ్స్ అందరికీ ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడు ఎట్లా స్టడీ ఛానల్ అంటే స్టడీ వ్లాగ్స్ అనేటువంటిది నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నాకు కూడా చాలామంది అన్నారండి, అసలు పెళ్ళైన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత చదువు అనేటువంటి సాగదు ఒక హౌస్ వైఫ్కి, మళ్ళీ ఇంతగానం ఫెయిల్యూర్స్ అనేటువంటి చూసిన తర్వాత కూడా మళ్ళీ ఎందుకు చేస్తున్నావు, హెల్త్ ఇష్యూస్ ఇన్ని వచ్చినాయి అని చెప్పేసి నువ్వే చెప్తున్నావు, మళ్ళీ ఎందుకు చదువు, ఈ గవర్నమెంట్ జాబ్స్ అనేటువంటి ఎప్పుడు ఒకలా ఉండవు, వదిలేసేయి, అవి పడితే నోటిఫికేషన్ పడేది తెలియదు, వచ్చినా కూడా ఎగ్జామ్ సక్రంగా జరుగుతుందా లేదా తెలియదు, ఒకవేళ ఎగ్జామ్ పెట్టినా కూడా అది నిలబడుతుందని కూడా నమ్మకం లేదు, ఏ ఎగ్జామ్ ఎప్పుడు క్యాన్సిల్ అయ్యేది తెలియదు, ఏ ఎగ్జామ్ పేపర్ ఎప్పుడు లీక్ అయ్యేది తెలియదు, ఎందుకు గవర్నమెంట్ జాబ్స్ మీద పడుతున్నావు, సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఇలాంటి కామెంట్స్, ఇలాంటి మెసేజెస్ అంటే కాన్వర్జేషన్స్ ఎవరితోటన్నా పలకరించి మాట్లాడదామంటే ఫస్ట్ థింగ్ ఇదే వస్తుంది, ఏమైందమ్మా నీ ఎగ్జామ్స్, ఏమైందమ్మా గ్రూప్ వన్ అయిపోయిందన్నావు, ప్రిలిమ్స్ అన్నావు, మెయిన్స్ అన్నావు, ఏమేం జాబ్ వచ్చిందా, ఏమని చెప్తాను చెప్పండి, వాళ్ళకి సిచ్యువేషన్ అనేటువంటిది ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో what ever జరిగింది ఏదో జరిగిపోయింది. నేను చెప్పాను కదా, నేను ఫస్ట్ నుంచి అదే చెప్తూ వచ్చానండి, నెవర్ గివ్ అప్ అనే అటువంటి తత్వం అనేటువంటిది నాలో ఉంది కాబట్టి మేబీ ఇన్ని జరిగినా కూడా ఇంకా మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అన్న తత్వం అనేటువంటిది నాకు మైండ్లో అయితే అది ఫిక్స్ అయిపోయింది అనమాట. మన ఛానల్లో ఉన్న హౌస్ వైఫ్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఒక్కటి, మన సైడ్ నుంచి మనం ప్రయత్నం చేద్దాము, కానీ హెల్త్ డిగ్రేడ్ అయ్యేంత వరకు చూసుకొని చేయకండి, అదొక్కటి చెప్తాను. ఎందుకంటే I faced a lot of lot of lot of health issues still. అంటే నేను ఫస్ట్ టైం ఏంటిదంటే అది తెలియదు, ఫస్ట్ టైం గ్రూప్ వన్ పడిన ఎగ్జామ్ మనం రాసాము, మూడు సంవత్సరాలు దాంట్లోనే కూరుకుపోయాము. నాకు నిజంగా అప్పుడు తెలియదు అసలు ఎగ్జామ్ ఏంటి, ప్యాటర్న్ ఏంటి, సిలబస్ ఏంటి, అట్లాంటి ఏమీ తెలియనప్పుడు నేను కంప్లీట్ చేయాలి, ప్రిలిమ్స్ పాస్ అయినాము ఎట్లనో అట్లా మెయిన్స్ చదవాలి అన్న నాకు మెయిన్గా ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే మెయిన్స్ అప్పుడే చాలా చాలా అంటే చాలా సిచ్యువేషన్స్ అనేటువంటి నేను ఫేస్ చేశాను. సో ఇప్పుడు ఎట్లాగూ అంత అయిపోయింది, నోట్స్ రెడీగా ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి అసలు చెప్పాలంటే ఫస్ట్ టైమే నేను గివప్ ఇవ్వాలి, కానీ ఫస్ట్ టైం గివప్ ఇవ్వకుండా అక్కడ దాకా కంప్లీట్ చేశాను. సెకండ్ టైంకి మనకు అది తోవ అనేటువంటి తెలిసింది కదా, సో ఎందుకు ఇప్పుడు స్టార్ట్ చేయకూడదు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. అండ్ that నేను ఏంటిదంటే ఇష్టంతో చదువుతానండి. చాలామంది అంత మోటివేషన్ అనేటువంటిది ఎట్లా వస్తుంది, ఇన్ని ఫెయిల్యూర్స్లో ఉండి కూడా ఎట్లా చదవగలుగుతున్నారు అని అంటే ఫస్ట్ థింగ్ నేను ఏదైనా సరే ఇష్టంతో చేస్తాను. ఇప్పుడు చిన్న చిన్న పనులు నార్మల్గా ఏంటంటే హౌస్ వైఫ్స్ అన్నాక అన్ని పనులు ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో కనుక మీరు చూసినట్లయితే నేను పనులు చేసేది కూడా ఇంతగానం వీడియో చూపించాలా అంటే నార్మల్గా ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు నేను ఏం ఏం పనులు చేస్తానో అవి నార్మల్గా అట్లా షార్ట్స్లో చూపించాను. కానీ నేను ఏ పని చేసినా సరే ఇది నాకు బర్డెన్ అని కాకుండా ఇష్టంగా చేస్తాను అనమాట. అండ్ చదువు విషయానికి వస్తే చాలా ఇష్టంగా నేను ఒక పేజ్ కానీ ఒక యూనిట్ కానీ నేను చదివాను అని అంటే కంప్లీట్గా అది నా బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు నేను మార్నింగ్ చెప్పాను కదా, నేను జాగ్రఫీ టెన్త్ క్లాస్ బుక్ అనేటువంటి స్టార్ట్ చేశానని చెప్పేసి మార్నింగ్ కొన్ని యూనిట్స్ అయితే నేను కంప్లీట్ చేశానండి, కొన్ని చాప్టర్స్ కంప్లీట్ చేశాను. యాక్చువల్లీ సెవెన్ చాప్టర్స్ ఉంటాయి టెన్త్ క్లాస్ జాగ్రఫీ బుక్లో. నేను ఏంటిదంటే ఫోర్త్ కంప్లీట్ అయిపోయింది, ఫిఫ్త్ కూడా కంప్లీట్ అయిపోయింది. రేపు మార్నింగ్ వీడియో వచ్చేసరికి నాకు టెన్త్ క్లాస్ జాగ్రఫీ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో నేను చెప్పాను కదా జాగ్రఫీలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మనకు First time group one prelims conduct చేసినప్పుడు బిట్స్ పడ్డాయని చెప్పేసి నేను చదివేటప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. ఎట్లా నేను స్టార్ట్ చేసింది కూడా జాగ్రఫీ, సో రెండు కోఇన్సిడెన్స్ లాగా ఖచ్చితంగా నేను షేర్ చేస్తానండి. అండ్ ఇంకా ఎవరైనా హౌస్ వైఫ్స్ కనుక మేము చేయలేము, మా వల్ల కాదు అని అనుకునే వాళ్ళందరికీ నా ఈ వీడియోసే మోటివేషనల్గా ఉంటాయి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఒక హౌస్ వైఫ్ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు. నార్మల్గా మెన్కి ఉమెన్కి డిఫరెన్స్ ఏంటిదంటే ఎట్ ఏ టైం మనం ప్యారలల్గా లాట్ ఆఫ్ వర్క్స్ మనం చేయొచ్చు. ఆ పని ఈ పని ఈ పని ఆ పని అని కాకుండా అన్ని పనులు చేసుకుంటూ కూడా చదవచ్చు. ఆల్రెడీ నిరూపణ అయింది, మళ్ళీ ఈసారి అందరం కలిసి మనం నిరూపిద్దాము. నోటిఫికేషన్ అసలు వస్తుందా రాదా అని చెప్పేసి డౌట్స్ పెట్టుకోకండి. నోటిఫికేషన్ వస్తే వచ్చింది, రాకపోతే రాలేదు. ఒకవేళ డిలే అయిందనుకోండి, మనం చదివి పెట్టుకున్న చదువు అనేటువంటిది ఎప్పటికీ మనకు మన నుండి పోదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నేను ఈరోజు టెన్త్ క్లాస్ జాగ్రఫీ బుక్ చదువుతున్నంతసేపు ఆల్రెడీ ఇది చాలాసార్లు చదివాను కదా, సో నాకు మైండ్లో ఆటోమేటిక్గా ఈ పేజ్ తర్వాత ఇది ఉంటుంది తెలిసిపోతుందన్నమాట. అండ్ చాప్టర్ వెనకాల ఉన్న క్వశ్చన్స్ అనేటువంటివి కూడా ఈ అంటే ఆల్రెడీ రాసి పెట్టుకున్నాను. సో మొత్తానికి అయితే బుక్ అయితే కంప్లీట్ అయిపోతుంది ఈ రోజు కల్లా. రేపు టెన్త్ క్లాస్ అయిపోయింది కాబట్టి లెవెన్త్ క్లాస్ స్టార్ట్ చేద్దాం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.